అండ్ ఫస్ట్ అసలు కెమెరా ముందుకి సాహితీ ఎప్పుడు వచ్చింది?
బోల్ బేబీ బోలే అండి. బోల్ బేబీ బోల్ ఫస్ట్ అది అంతే.
బోల్ బేబీ బోలేనా? ఓకే.
బోల్ బేబీ బోల్ తర్వాత మా గురువుగారులతో చిన్న చిన్న కాన్సర్ట్స్కి వాటికి వెళ్ళేదాన్ని. లైక్ భక్తి టీవీ అలాంటి ఛానల్స్కి వెళ్ళేదాన్ని. బట్ ఫస్ట్ అయితే బోల్ బేబీ బోలే ఫస్ట్ అపియరెన్స్.
బోల్ బేబీ బోల్. కానీ ఎలా అనిపించింది అంటే బోల్ బేబీ బోల్కి ఫస్ట్ అపియరెన్స్ వచ్చినప్పుడు జనరల్గా వన్స్ కెమెరా ముందుకి వెళ్ళి అక్కడ షూట్ జరుగుతూ ఉంటుంది, పాడాలి అండ్ ఎవరో ఒకళ్ళు ఆడియన్స్ ఉంటూ ఉంటారు, మమ్మల్ని చాలామంది టీవీలో చూస్తూ ఉంటారు అన్న ఫియర్ ఉండింది ఆ టైంలో?
అప్పుడు అంత అనిపించలేదు, అంత కాన్షియస్గా లేను. బోల్ బేబీ బోల్లో ఉన్నప్పుడు పాట బాగా పాడాలి అని ఉండింది, కానీ ఇంతమంది ఉన్నారు లేకపోతే కెమెరా కాన్షియస్నెస్ అట్లా ఏం లేదు. బట్ సూపర్ సింగర్స్కి వచ్చేటప్పటికి చాలా గ్యాప్ వచ్చింది. నేను అలా కాంపిటీషన్లో కెమెరాని ఫేస్ చేయడం కొంచెం గ్యాప్ వచ్చింది. ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఒక్కదానికి ఓకే బాగా చేయాలి, చాలా గ్యాప్ వచ్చింది, I have to show the improvement అని అనిపించింది. బట్ ఆ ఫస్ట్ పర్ఫార్మెన్స్ తర్వాత చాలా కాన్ఫిడెంట్గా పర్ఫామ్ చేశాను అన్నీ. Because first పర్ఫార్మెన్స్లోనే ఆడిషన్స్లోనే 3 జడ్జెస్ నాకు బజర్ ఇచ్చారు. సో శ్వేత మ్యామ్, Mangli మ్యామ్, ఇంకా రాహుల్ అన్న ముగ్గురు బజర్ ఇచ్చారు. సో నాకు కైండ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ బూస్ట్ వచ్చిందనమాట, ఓకే I can perform అని చెప్పి.
<laughs>
సో కెమెరా కాన్షియస్నెస్ తక్కువే ఎంతైనా.
ఓకే. వన్స్ సూపర్ సింగర్స్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అక్కడ 4 జడ్జెస్ ఉన్నారు మొత్తం, వాళ్ళలో మీ ఫేవరెట్ ఎవరు?
నా ఫేవరెట్ యాక్చువల్లీ శ్వేత మ్యామ్, మా టీమ్ ఓనర్.
మీ టీం మొత్తానికి ఆవిడ ఇష్టమా? <laughs>
Shweta ma'am she very sweet. Actually నేను అనుకోలేదు ఎప్పుడు ఆవిడని కలుస్తానని.
You know one thing, బేసిక్గా శ్వేత అని పేరు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా చాలా స్వీట్ ఉంటారు.
కానీ అవును, మీరు కూడా చాలా స్వీట్.
<laughs> అందుకే చెప్పా.
యా, అంటే ఆవిడ్ని ఎప్పుడు కలుస్తానని అనుకోలేదు బేసిక్గా. సో ఫస్ట్ ఆవిడ జడ్జి అని తెలిసిన తర్వాత చాలా ఎగ్జైట్ అయ్యాము. అండ్ నాకు ఒక ఆపర్చునిటీ రావడం ఆవిడ టీంలో ఉండడానికి, so I had to choose అనమాట ముగ్గురులో ఎవరి టీంలోకి వెళ్ళాలి అని.
అవును, ఫస్ట్ ఎపిసోడ్లో మీరు చూస్ చేసుకోవాలి కదా.
యా, సో నేను శ్వేత మ్యామ్ చూస్ చేసుకున్నాను.
అది నిజంగానే అంటే నాకు అప్పటి నుంచి ఇప్పటికి డౌట్ ఇది, ఇంతకు ముందు కూడా ఎవరిని అడగలేదు. ఇప్పుడు మీరు వెళ్ళి అక్కడ చూస్ చేసుకుంటారు కదా, అది నిజంగానే చూస్ చేసుకుంటారా లేకపోతే మీ బ్యాక్ ఎండ్ వాళ్ళు చెప్తారా మీరు వీళ్ళనే చూస్ చేసుకోవాలి అని?
ఆహా లేదు, నాకైతే చెప్పలేదు. నేను స్టేజ్ మీద వెళ్ళిన తర్వాత బజర్స్ అయిన తర్వాత డైరెక్ట్గా అడిగారు ఎవరు చూస్ చేసుకుంటారు అంటే, శ్వేత మ్యామ్ టీంలో ఒకటే ప్లేస్ ఉంది, so I went for Shweta ma'am అనమాట.
Okay.
And she very sweet and చాలా కేరింగ్ కూడా. మేము సాంగ్ సెలెక్ట్ చేసుకొని వాయిస్ ట్రైనర్స్ ముందు పర్ఫామ్ చేసి కరెక్షన్స్ అయిన తర్వాత we used to send an audio clip to ma'am song మొత్తం. సో ఆవిడ విని మొత్తం కరెక్షన్స్ చేసి, ఏమైనా కరెక్షన్స్ ఉంటే చేసి, లేకపోతే ఇంప్రూవ్మెంట్స్ అవన్నీ చెప్పి మళ్ళీ వాయిస్ నోట్ పంపించేవాళ్ళు. పర్ఫార్మెన్స్ ముందు కూడా చీరప్ చేసేవాళ్ళు మమ్మల్ని. And she was very sweet and all 3 judges are also sweet.
oh, ఇప్పుడు మీకు జనరల్గా ఏదో వాళ్ళు అంటే మీరు స్టేజ్ మీద సాంగ్ పాడినప్పుడు యాంకర్ I mean గెస్ట్గా ఉండడం మాత్రమే కాదు, మీ అంటే మీరు అసలు ఏమైనా మిస్టేక్స్ చేస్తే వాటి గురించి కూడా వాళ్ళు ముందే మాట్లాడతారా?
Yeah, అంటే ఈ కాన్సెప్ట్ ఒక్కొక్క టీం ఓనర్గా కదా జడ్జ్. సో ఈ షోలో అలా అయింది. శ్వేతా మ్యామ్ అయితే పర్సనల్గా చాలా కేర్ తీసుకున్నారు మాకు నలుగురికి, మా టీం చాలా కేర్ తీసుకున్నారు. అండ్ she was ఆవిడ కాన్ఫిడెంట్గా ఉండేవాళ్ళు మా గురించి, చాలా మీరు బాగా చేయగలరు అని ఆవిడ చాలా కాన్ఫిడెంట్గా ఉండేవాళ్ళు. And she very down to earth and చాలా నా గ్రేట్ ఆపర్చునిటీ ఆవిడతో కలవడం, ఆవిడ టీంలో ఉండడము.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.